ప్రజానాయకుడు అంటే ఇలా ఉండాలి అని ప్రజలు కలలు కంటారు. దానికి అనుగుణంగా నడుచుకుంటున్నారు ఈ ఎమ్మెల్యే. ఉదయం ఆరు గంటల నుండి పట్టణంలో పదకొండు వార్డులో వృద్ధులకి, వికలాంగులకు నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పింఛన్లు పంపిణీ చేస్తున్నారు.
ఆయన పని చేయటమే కాకుండా అధికారులను కూడా పాలనలో ఉరుకులు పెట్టిస్తున్నారు. పదవి చేపట్టిన మూడు నెలల్లోనే నరసరావుపేట పట్టణాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా తీర్చిదిద్దారు. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం తొమ్మిది గంటల వరకు ప్రజా సమస్యలే తన ఎజెండా. గతంలో కొందరు నాయకులు గెలిచిన తర్వాత బంగ్లాకే పరిమితమయ్యారు. కానీ ఎమ్మెల్యే నేను సామాన్యుడిని అంటూ అనుక్షణం ప్రజల్లోనే ఉంటాడు.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి వాళ్ళ ఒకటో తేదీని ఇవ్వాల్సిన పెన్షన్స్ మరి ముప్పై ఒకటో తేదీని ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ జోరుగా వర్షం పడుతుంది అయినా కానీ మరి సచివాలయ సిబ్బంది కానీ పార్టీ నాయకులు tdp, janasena, bjp అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ మరి ఉదయం ఆరింటి నుంచే పెన్షన్స్ పంచడం మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పెన్షన్స్ తీసుకున్నారో వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి పెన్షన్స్ తీసుకుంటున్నారు. అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఉమ్మడి కూటమికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఎండ లేదు, వాన లేదు, పిడుగు లేవు, ఎటువంటి పరిస్థితులైన వాగులు వచ్చినా కానీ ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఆపడానికి వీలేదని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఉమ్మడి కూటమి కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, మహాశక్తి మహిళలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.